Kumbharasi. కుంభరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని రెండవ భాగం జరుగుతుంది. ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేడవ తేదీ తర్వాత ప్రారంభమైంది. ఇది రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ తెల్లవారితే విశ్వాసనామ సంవత్సరం ఉగాది కనుక ఈ రెండవ భాగం జరుగుతుంది. దీన్ని జన్మ శని అంటారు. కొంచెం జాగ్రత్తలు అంటూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ క్రోధినామ సంవత్సరం జరిగే మూడు వందల యాభై ఐదు రోజులలో ఈ రాశి జాతకులకి పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ ఎంత ఉన్నాయంటే యాభై మూడు శాతం వరకు అనుకూలతలు ఉన్నాయి. యాభై మూడు శాతం అంటే పర్వాలే, మోర్ దాన్ సెకండ్ క్లాస్ కనుక బెటర్మెంట్ ఉంది. యాభై మూడు శాతం ఉంది అంటే నలభై ఏడు శాతం మాత్రమే తక్కువగా ఉందని భావించాలి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో అనుకూలత తక్కువగా ఉంటాయి. వివాహం కానటువంటి వారికి ఈరోజు ఒక సంబంధం వస్తుంది, కమ్మగా తినేస్తారు వెళ్తారు అని చెప్తామంటే రేపు పొద్దున అంటారు. మళ్ళీ ఫోన్ చేస్తే మేమండి అనుకుంటున్నామండి ఎల్లుండి చెప్తా ఉంటారు. నాలుగు సార్లు ఎల్లుండి రేపు అంటే ఆత మానుకుంటారు. అంటే తరచుగా వాయిదాలు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత వివాహ ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత కూడా చిట్ట చివరిగా కళ్యాణ ఘడియ వచ్చేంత వరకు అన్నీ ఏదో కొంత పోస్ట్పోన్మెంట్స్ అనేది ఎక్కువ జరుగుతుంటుంది. ప్రేమికులుగా ఉండేవారు కొంత వాళ్ళ సయ్యాటలకి బ్రేకులు పడే అవకాశాలు ఉన్నాయి. ఇక దంపతులుగా ఉండేవారు కొంచెం వారి మధ్య కొంచెం కీచులాటలు కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి మైనస్ పాయింట్స్. దీంతోపాటు కుంభరాశి వారికి తండ్రి స్థానం ఎట్లా ఉంది అంటే కొంచెం వరకు కొంత వెసలుబాటు తక్కువగా ఉందని చెప్పాలి. నాకు చెప్పాలంటే మైనస్ పాయింట్స్ ఎంత చెప్తావు, ఏదైనా ప్లస్లు ఉంటే బాగా చెప్పొచ్చు. ఇక ప్లస్ పాయింట్స్ కనుక వస్తే డబ్బు ధారాళంగా సంపాదిస్తారు, అనుమానం లేదు. ఇన్ని మైనస్ పాయింట్ ఉన్నా టైంకి నిద్రపోతారు. కొంతమంది నిద్ర కోసం నిద్ర మాత్రలు వేసుకుంటారు, కొంతమంది మద్యపానం తాగుతారు. వీళ్ళకి ఏం అక్కర్లే, తొమ్మిది అయిందంటే నిద్ర వచ్చేస్తుంది, ప్రశాంతంగా నిద్రపోతారు. రేపు పొద్దున రెండు లక్షల రూపాయలు అప్పు కట్టాలి, అప్పుల వాడు వస్తాడు, హాయిగా నిద్రపోతారు. అది గొప్ప మనసు ప్రశాంతంగా ఉంటుంది, కంటి నిండా నిద్ర, సుఖంగా పడుకుంటారు. ఎక్కడికి పోయినా కూడా ఎవరిని ఇంటికి పోయినా అనుకో, ఆ ఇంటికి గలవారు నేల మీద పడుకొని మీకు పట్టు పనుపుల మీద పడుకోబెడతారు. అది యోగం మీకు. కనుక అలాంటి అనుకూలతలు వస్తాయి. నెక్స్ట్ వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, సంతాన విషయాల్లో ఇవన్నీ అనుకూలతలు ఉంటాయి. ఎక్కడ వ్యతిరేకతలు ఉంటాయి. లైఫ్ అడ్మిషన్ బ్రహ్మాండంగా ఉంది. లాభస్థానం చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ వ్యతిరేకతలు ఉండవు. కనుక పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ యాభై మూడు శాతంతో ఏలినాటి శని కనుక యాభై మూడు రావడం చాలా గ్రేట్. కనుక ఏదైనా జాగ్రత్త ఏంటంటే మీ రాశిలోనే నవనాయకులుగా ఉన్నటువంటి రాజు కుజుడు ఇద్దరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఉగాది రోజే.
కనుక ఉగాది రోజున ప్రశాంతంగా ఉండి మనసారా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. ఉగాది రోజు ఆ రోజు చక్కగా తలంటి స్నానం చేసుకోండి, వేప చేతి తినండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. మొదటి రోజే ఉగాది రోజే ఎవరితో కలహాల వైపు మాట్లాడవద్దు, కలహాల జోలికి వెళ్ళవద్దు, ధైర్యంగా ఉండండి, మంచి నిర్ణయాలు తీసుకోండి, ఆవేశంగా ఎవరితో మాట్లాడవద్దు, ఆనందంగా మాట్లాడడానికి ప్రయత్నం ఉంటే చేయండి. ఏ చిన్నపాటి తలనొప్పి వచ్చినా తగిన జాగ్రత్తలు తీసుకొని, తలనొప్పి ఎక్కువగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన నిర్ణయం తీసుకోవడం తప్ప సొంత వైద్యం ఉపయోగించి ట్యాబ్లెట్ వేసుకోవడానికి మాత్రం ప్రయత్నించవద్దు. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెబుతున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ మధ్యకాలంలో, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం త్రీ టు ఫోర్ థర్టీ, శనివారం రాహుకాలం నైన్ టు టెన్ థర్టీ. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక నాలుగు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు నాలుగు నిమిషాల పాటు అలాగే పైకి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో I think ఆరు శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక ఐదు మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ ఒకటి నుంచి జూలై ఏడు దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలత కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.